అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ సబల. రచించిన వారు అయ్యల సోమయాజుల సుబ్రహ్మణ్యం గారు. అమ్మాయి చిన్న, ఏంటి అక్కడేం చేస్తున్నావు, ఇలా రా అన్నాడు వాళ్ళ తాత రామారావు తన మనవరాలిని. మరేమో మన పక్కింటి చంటి వాళ్ళక్కని వాళ్ళ నాన్న కొడుతున్నారు అని చెప్పింది ఐదేళ్లు కూడా నిండని చిన్న తన ముద్దు ముద్దు మాటలతో. ఏంటి నాన్న, ఏం జరిగింది అంటూ అడుగుతూ వచ్చింది చందన. ఏదో గొడవలే అంటూ మాట మార్చాడు రామారావు. చందన ఆ ఊరిలో ఒక మంచి కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తుంది. చక్కని ఇల్లు, మంచి ఉద్యోగం, హోదా కలిగి ఆనందంగా జీవితం కొనసాగిస్తుంది చందన. అయినా రామారావు జానకమ్మలు కూతురు జీవితంలోని వెలితిని అనుభవిస్తూనే ఉన్నారు. అదే వారి అల్లుడు కిరణ్ గురించి. కిరణ్ చందన భర్త, అతను కూడా లెక్చరర్. ఐదేళ్ల చిన్నాని చందన తల్లిదండ్రులు చూసుకుంటారు. పది గంటలకు కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వచ్చి తిరిగి తన పరిశోధనాంశంపై నిమగ్నమైపోతుంది. అయినప్పటికీ కూతురికి ఏ లోటు రానివ్వదు. ఎంతో అభిమానవంతురాలు. తన కాళ్లపై తాను నిలబడి ఎవ్వరిపై ఆధారపడకూడదనుకునే ఆలోచన కలది. పది మందికి సహాయపడే స్వభావం చందనాది. నిండుకుండ మనస్తత్వం. ఒకరోజు పొద్దున్నే ఆరు గంటలకు అలా వాహ్యాలకి వెళ్ళింది. శీతాకాలమది. వెన్నెల ఉషోదయం కోసం ఎదురుచూసే సమయం. పొగమంచులో ఏవో కొన్ని కొత్త సొగసులు ఆస్వాదిస్తూనే ఆలోచిస్తోంది చందన. ఎదురుగా పొగమంచులో ఓ అమ్మాయి చెట్టు కింద కూర్చొని ఏడుస్తోంది. ఇంతలో ఒక అబ్బాయి వచ్చి ఓదారుస్తున్నాడు. తీరా చూస్తే ఎవరో కాదు, వారి పక్కింటి గోపాలం అంకులు గారమ్మాయి. అంతకు ముందు రోజున జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది చందనకు. ఆమె దగ్గరకు వెళ్ళి విషయం తెలుసుకుని ధైర్యం చెప్పి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వచ్చింది. వారిది ప్రేమ వ్యవహారం. ఆ గొడవలో నీవెందుకు కలగజేసుకున్నావు? అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం అంటూ రామారావు వాదిస్తున్నాడు. అలా కాదు నాన్న, ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని ఎందుకు వాళ్ళు తిడుతున్నారు అంటూ తన వాదన కొనసాగిస్తూనే ఉంది. దాంతో కోపంగా, నువ్విలా మొండితనంగా వితండవాదం చేసే నీ జీవితంలో కావలసిన ఆనందాన్ని కోల్పోయావు, మళ్ళీ అలా ఆలోచించకు అంటూ రామారావు హెచ్చరికగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడ గదిలో నిశ్శబ్దం ఆవరించింది. ఏవో ఆలోచనలు చందనని చుట్టుముట్టాయి. స్వతంత్రంగా ఆలోచించి స్వేచ్ఛగా జీవించాలనుకోవటం, దానికోసం ప్రయత్నించటం ఎదుటివారికి మొండితనంగా, అహంకారంగా కనిపిస్తాయా? చందనకు తానెదుర్కొన్న సంఘటనలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. చందన తల్లిదండ్రులది ఒక కుగ్రామము. పక్కనే ఉన్న నగరంలో తాను చదువుకునేది. కూతుర్ని గారాబంగా పెంచినా తల్లిదండ్రులు ఆమెకి ఎలాంటి లోటు రానివ్వలేదు. వారి ఊరిలోనే కాలేజీలో చదివిన మొదటి అమ్మాయి చందన.
చదువులో చాలా చురుగ్గా ఉండేది. ఎంతో ఉల్లాసంగా ఆనందంగా చదువు కొనసాగిస్తున్న సమయం. తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తున్నా ఏనాడు కూతుర్ని కష్టపెట్టలేదు. ఒకనాడు కాలేజీకి వెళ్ళి వస్తున్న సమయంలో దూరపు బంధువు చందనకు ఎదురుపడి పలకరించాడు. హాయ్ చందన, ఎక్కడికెళ్ళొస్తున్నావు, బాగున్నావా అని. తాను కూడా అంతే హుషారుగా సమాధానమిచ్చింది. మీరిలా వస్తున్నారేంటి సందేహంగా అడిగింది చందన. మాకు కొద్ది రోజుల్లో పరీక్షలున్నాయి, లైబ్రరీకి వెళ్ళొస్తున్నాను చెప్పాడతను. ఇద్దరూ అలా దారిలో నడుస్తూ ఒకరికొకరు పరిచయం పెంచుకున్నారు. చందనకు అతడు కొత్త పరిచయం. బంధువుల అబ్బాయి అయినా పెద్దగా తెలియదు, కానీ ఆ అబ్బాయికి మాత్రం చందన బాగా తెలుసు. గత సంవత్సరంగా ఆమెని గమనిస్తున్నాడు, మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ రోజు ఇలా హఠాత్తుగా కలిసొచ్చింది. కాలేజ్ చదువులు, ఉన్నత విద్య లాంటి ఎన్నో విషయాలు చెప్తూ అలా దారి వెంట నడక సాగిస్తున్నారు. చందన గమ్యం వచ్చింది. సరేనండి, నేను మళ్ళీ కలుస్తాను, ఉంటాను అంటూ చందన తన దిశని మార్చింది. ఇంతవరకు ఆ అబ్బాయి మోములో ఉన్న సంతోషం చందనతో పాటే వెళ్ళిపోయింది. ఇదంతా గమనిస్తున్న మిత్రబృందం అతన్ని ఆట పట్టించారు. వంశీ తన మనసులో మాటని అనుకోకుండానే చెబుతున్నాడు. చందన పేరు ఎంత అందమైందో అంతకన్నా అమ్మాయి మనసు తెల్లనైనది, చల్లనైంది. తాను గలగలా నవ్వుతూ మాట్లాడుతుంటే ముద్దు ముద్దు పలుకులు, ముచ్చటైన భావాలు ఎంత బాధనైనా ఇట్టే మరిపించేస్తాయి. ఓహో, ఇది సంగతి. దీన్నేమంటారు? లవ్వా? లవ్ ఎట్ ఫస్ట్ సైటా? తొలి ప్రేమ అంటూ ఎవరికి తోచిన మాటను వారు అంటున్నారు. అవన్నీ నిజమేనన్నట్టుగా మొహంలో చిన్న చిరునవ్వు ఒలకరించేశాడు. చందన కాలేజీకి వెళ్లే సమయంలో తారసపడటం, చిరునవ్వులు చిందించడం అంతా జరుగుతోంది. చందనకు తెలియకుండా ఆమెని రోజూ గమనించేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ చందనను చూడకుండా మాట్లాడలేకుండా ఉండలేని పరిస్థితికొచ్చాడు. చందనను కలిసి, హాయ్ చందన, నీ ఎగ్జామ్స్ కోసం నాదొక చిన్న కానుక అంటూ భయపడుతూనే పెన్ తీసి ఇచ్చాడు వంశీ. Thanks, కానీ నేనెప్పుడు ఇలా తీసుకోలేదు, నాకొద్దు అంటూ సున్నితంగా తిరస్కరించింది చందన. నా కోసం తీసుకో ప్లీజ్, నీ పరీక్ష బాగా రాయటానికి నా బెస్ట్ విషెస్ అంటూ బతిమాలాడు. కాదనలేకపోయింది. బహుమతిని అందుకుంది. కానీ ఇంటికి తిరిగి వచ్చిన చందన మనసులో కొద్దిపాటి ఆందోళన. పరీక్షలు పూర్తయ్యాయి. వేసవి సెలవులు గడిచాయి. వంశీ పరీక్షల ఫలితాలొచ్చాయి. తాను మొదటి ర్యాంకులో పాస్ అయ్యానన్న విషయము చందనకి ఏ విధంగా చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. మరునాడు గుడికి వెళ్ళిన చందనను కలుసుకొని, చందన ఇదిగో స్వీట్స్ అంటూ చేతికిచ్చాడు. ఎందుకు?
అన్న ప్రశ్నార్థకం సంధించింది చందన. నేను మన కాలేజ్ ఫస్ట్ వచ్చాను అంటూ ఎంతో సంబరపడుతూ చెప్పాడు. అలాగా, కంగ్రాట్స్ అంటూ వంశీకి ప్రసాదం అందించింది. వెంటనే తన మనసులోని మాట చెప్పడానికి ఆ సమయం అనువైనదిగా భావించాడు. చెప్పాలన్న ఆలోచన మొదలు వంశీకి హృదయ స్పందన వేగం పుంజుకుంది. చందన, నీతో ఒక మాట చెప్పాలి అంటూ ఆగిపోయాడు. చెప్పండి, ఏంటది అంటూ తేలిగ్గానే మాట్లాడింది చందన. మరేం లేదు, నేను మీ రిజల్ట్స్ ఎప్పుడు? మీరు ఏదో మాట చెప్పాలని ఏదో అడుగుతున్నారేంటి అంది చందన. వంశీ తెలియదన్నట్లు పెట్టాడు మొహం. నేను తప్పకుండా పాస్ అవుతాను, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ మెట్లు దిగి వెళ్ళిపోయింది చందన. ఛా, మొదటిసారి చెప్పాలని తడబడ్డాను, మరోసారి ఖచ్చితంగా చెప్పి తీరుతాను అనుకుంటూ నిట్టూర్చాడు మనసులో. అందాల బొమ్మలా పట్టు పరికిణీ కట్టి స్వీట్స్ పంచుతూ ఉంటే చూసిన వంశీ చందనకిష్టమైన ఐస్ క్రీం తీసుకెళ్లి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాడు. చందన ముగ్ధత్వానికి తన మనసులోని మాట దాచుకోలేకపోయాడు. చందన, నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఒప్పుకుంటే అంటూ ఆగిపోయాడు. చందన కనురెప్పలు కొట్టడం ఆపి ఊహించని మాటకి ఆశ్చర్యపోయింది. నీ అభిప్రాయం చెప్తే అంటూ మళ్ళీ ప్రశ్నించాడు. నాకివేవీ తెలియదు, మీరు నాకు మంచి స్నేహితులు అంతవరకే అంటూ వెళ్ళిపోయింది. చందన చెప్పిన సమాధానం గురించి కాకుండా తనపై కోపం రాలేదన్న ఆశతో తనపై ఇష్టం ఉందని భావించాడు వంశీ. తర్వాత మంచి రోజు కోసం వేచి చూడసాగాడు. చందనంటే తనకున్న ఇష్టాన్ని ఎలా చెప్పాలో ఆలోచించసాగాడు. కానీ సమయం దొరకటం లేదు. చందన ఒకరోజు కొండ మీద ఆలయానికి వెళ్ళింది. ముందుగానే విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు వంశీ. ఆ రోజు వంశీని గుడిలో చూసి మాట్లాడలేకపోయింది. పూజ ముగియగానే చందనకెదురొచ్చి, ఆ చల్లని చంద్రుడికి ఎంత దట్టమైన అడివైనా కోపం రాదు, అన్నిటిపైనా తన వెన్నెల కురిపిస్తాడు. కానీ ఈ చందనం లాంటి వెన్నెలకి నాపై కోపం లేదంటే నేను చెప్పే మాటలు విని నాతో మాట్లాడాలి ప్లీజ్ అంటూ బతిమాలాడు. మౌనంగానే మారు చూడకుండా నడవబోయింది. ప్లీజ్ చందన, నేను చెప్పేది విను, నేను అబద్ధం చెప్పడం లేదు. నిజంగా నేను నిన్ను ఇష్టపడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. ఈ దేవుడి ముందు ప్రమాణం చేస్తున్నాను అంటూ తన ఆవేదన అంతా నివేదించాడు. చందన ఏమీ మాట్లాడలేదు. మౌనం అర్ధాంగీకారమని అనుకుంటాను, చెప్పు చందన అన్నాడు వంశీ. చందన ఏమాత్రం తొనకని స్వరంతో, నువ్వంతగా నన్ను ఇష్టపడితే మా అమ్మా నాన్నల్ని అడిగి పెళ్లి చేసుకో అంది. ఆ సమాధానంతో తన ప్రేమని అంగీకరించిందని భావించి ఆ కొండపై నుంచి చందన I love you అంటూ గట్టిగా చిరుగాలి హోరెత్తేలా అన్నాడు. చందన స్నేహితుల ద్వారా విషయం తెలుసుకున్న రామారావు చందనని నిలదీశాడు. జరిగిందంతా చెప్పింది చందన. వాళ్లకు ఈ పెళ్లి సంబంధం ఏమాత్రం నచ్చలేదు. అయినా మనం ఇష్టపడి చేసుకోవటం కంటే మనల్ని ఇష్టపడేవారిని చేసుకోవటం మంచిదని తల్లిదండ్రులకు నచ్చ చెప్పింది. వారిని ఒప్పించింది. తర్వాత వంశీని కలిసి విషయం చెప్పింది. వంశీ తనకు వచ్చిన కొత్త సమస్య తెలియచేశాడు. మా అమ్మా నాన్నలు ఈ పెళ్లికి ఒప్పుకోవటం లేదు. నిన్ను చేసుకుంటే మా చెల్లెలి పెళ్లి కట్నం నువ్వు సంపాదించి ఇవ్వాలట, లేకపోతే ఈ పెళ్లి జరగదట. కాదు కూడదు అని చేసుకుంటే చచ్చిపోతామని బెదిరిస్తున్నారు. నాకేం చెయ్యాలో తెలియటం లేదు. వారి మాటను నేను కాదనలేకపోతున్నాను అని చెప్పాడు వంశీ. అది విన్న చందన నిశ్చేష్టురాలయ్యింది. నోటిలో మాట పెగల్లేదు. అంత స్వార్థంగా ఆలోచించేవాడివి ప్రేమ దోమ అంటూ వెంటపట్టం ఎందుకు? ఇప్పుడు తెలిసొచ్చాయా ఇవన్నీ? నేను మా వాళ్ళని ఎంతగానో కష్టపడి ఒప్పించాను, దానికి నీ సమాధానం ఇంతేనా అంటూ ఎంతో ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. చందనను గమనించిన రామారావు విషయం కనుక్కున్నాడు. ప్రేమించేవాడికి ధైర్యం ఉండాలి, అది లేనివాడు అర్హుడు కాడు. ప్రేమల జోలికి వెళ్ళకూడదు. ప్రేమ పెళ్లి కంటే ఊరుకున్నది నయం అన్నాడు. విషయం తెలిసిన వంశీ ఎన్నోసార్లు చందనని కలవటానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. వంశీని మర్చిపోవటానికి చందనకు చాలా కాలం పట్టింది. రామారావు బంధువర్గంలోని ఒక మంచి అబ్బాయి వరుసకి బావ. అతనితో చందన వివాహం జరిగిపోయింది. నాలుగేళ్ల తర్వాత ఎండాకాలంలో అకస్మాత్తుగా వడగళ్ల వానలాగా వంశీ చందన పనిచేసే కాలేజీలోనే బదిలీపై చేరాడు. వంశీని చూసిన చందన భర్త కిరణ్ చందనని అనుమానించడం మొదలుపెట్టాడు. గతాన్ని పీడకలగా మర్చిపోయిన చందన వాటిని పట్టించుకోవటం మానేసి ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. కానీ కిరణ్ మాత్రం గతం తాలూకు అనుమానాలు చందనపై కురిపిస్తున్నాడు. ఒకరోజు కిరణ్ సూటిగా, నీకిప్పటికీ వంశీ అంటే ఇష్టమా అంటూ సందేహంగా అడిగాడు. ఊహించని ప్రశ్నకు చకితురాలైంది చందన. నీకోసమేనా మళ్ళీ నువ్వున్న చోటికే వచ్చాడు? మళ్ళీ తిరిగి ప్రశ్నించాడు. కానీ చందన తడుముకోకుండా, చాలా కాలం కింద జరిగిన ఒక పీడకలని మర్చిపోయి ఇప్పుడు హాయిగా ఉన్నాను అంది. మరి తనిప్పటికీ పెళ్లి చేసుకోలేదు, నీకోసమేనా అంటూ చందనకు గుబులు పెంచే ప్రయత్నం చేశాడు. దానికి అనూహ్య రీతిలో స్పందించిన చందన, మీరు కోరుకున్నది దొరకనప్పుడు కోరకుండా లభించేది అనుభవం అంటారు. అది తీపిదైనా కావచ్చు లేదా చేదైనా కావచ్చు. కానీ నాకు లభించింది చేదనుభవం. అది అనుభవించిన వారు తీవ్ర మనస్తాపానికి గురైతే దానికి కారణమైన పరిస్థితులపై ద్వేషం కలుగుతుంది. ఆ అనుభవ కారకులపై అసహ్యం కలుగుతుంది. ఆ అభిప్రాయాన్ని మార్చుకోవాలంటే ఒక జీవిత కాలం పట్టొచ్చు.
దాన్ని మార్చడమైనా గాయపడ్డ మనసుకి చాలా కష్టతరమైన పని. అలా నా జీవితంలో ఒకటి, నన్ను ప్రేమించాడని డబ్బు కోసం ఆశపడి నన్ను కోల్పోయినవాడు ఒకడైతే, ఆ విషయం తెలిసి నన్ను అనుమాన పిశాచిలా వెంటాడుతున్నవారు మరొకరు. ఇద్దరూ ఈ సందర్భానికి వర్తిస్తారు అంటూ ఆవేశంగా చల్లదనం కురిపించే చందనం నిప్పుల వర్షం కురిపించి వెళ్ళిపోయింది. ఇంకా అనుమాన ప్రవర్తన మార్చుకొని కిరణ్ గురించి బాధపడింది చందన. కళ్ళలో సుడులు తిరిగాయి. ఒక్కసారిగా రెండు నెలల క్రితం కిరణ్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. మూడు నెలలుగా చూస్తున్నా నీ జీతం నువ్వే వాడుకుంటున్నావు. నేను ముందే చెప్పాను, నీ జీతం ఎలా వచ్చిందో అలా నా చేతికి అందించాలని, మర్చిపోయావా అన్నాడు కోపంగా. అంతా మీకిస్తే ఇంక నేను పాప అవసరాలకి బయట అడుక్కోవలసిందే. చూస్తూనే ఉన్నానుగా మీ పిసినారితనం. అవును, నువ్వు ఉద్యోగం చేసి సంపాదించి నాకు కూడబెడతావనే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. అలా కాదని తెలిస్తే వరకట్నం వడ్డీతో సహా వసూలు చేసేవాడిని అంటూ తన దుర్బుద్ధి బయటపెట్టాడు కిరణ్. అది విని చందన ఒక్కసారిగా ఆశ్చర్యంతో ఉలిక్కిపడింది. ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రెండు రోజులుగా ఆ ఇంట్లో ఎంతో నిశ్శబ్దంగా ఉంది. కాలేజీకి కూడా సెలవు పెట్టింది. తర్వాత రోజు చందన కొలీగ్ వేణుగోపాల్ వచ్చి కాలేజీలో ముఖ్యమైన మీటింగ్ ఉందని ఖచ్చితంగా హాజరవ్వాలని చెప్పి వెళ్ళిపోయాడు. అదంతా విని కిరణ్, చందన తప్పకుండా వెళ్ళాలి అక్కడికి. చందన, ఒక మాట చెప్పు. వంశీని పెళ్లికి ముందు నువ్వు చాలా తెలివైన దానివని, కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని అన్నాడట, నిజమేనా? మరెందుకు అతన్ని పెళ్లి చేసుకోలేదు అంటూ అడిగాడు. అవేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళింది చందన. రాయబారం నడిపించి బోరు కొట్టిందా అన్నాడు వెక్కిరింతగా. చందనకి ఆవేశం ఆగలేదు. కోపంగా అతని వంక చూసింది. ఏంటి చూస్తున్నావు? వెళ్ళు వెళ్ళు, రేపు అర్జెంటు మీటింగ్ ఉంది కదా అన్నాడు నిష్ఠూరంగా. అలా అలా చందన కిరణ్ల నడుమ అగాధం పెరిగింది. ఎంతలా అంటే విడాకుల నోటీసులు పంపించేంతవరకు. చందన, నీకోసం ఎవరో వచ్చారు, కలవాలంటమ్మా, పిల్లాడు ఆందోళనలో ఉన్నాడు అన్న రామారావు పిలుపుకి ఉలిక్కిపడి లేచి తన జ్ఞాపకాలకి సంకెళ్ళు వేసింది. తన జీవిత ఆలోచన ఆపింది. ఉదయం గోపాలం అంకుల్ రవళిని కలిసిన తరువాత ఆ అమ్మాయి జీవితం సవ్యంగా సాగేలా చూడాలనుకుంది. తనలో కలిగే ఆవేశభావాలకి కళ్ళం వేస్తూ వచ్చిన వారిని గమనించింది. వచ్చింది ఎవరో కాదు, రవళిని ప్రేమించిన అబ్బాయి పంకజ్ మిశ్రా.
ఎంతో బాధగా, మేడం, నేను రవలిని ఎంతో ఇష్టపడ్డాను. నేను హార్డ్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మీరు మాకు సాయం చెయ్యాలి. మిమ్మల్ని బతిమాలుతున్నాను అంటూ ఆవేదనగా అన్నాడు. కరిగిన రామారావు కూడా సహాయంగా నిలిచాడు. రవలి తల్లిదండ్రులతో మేం మాట్లాడతామని చెప్పి ఆ అబ్బాయిని ధైర్యంగా పంపించారు. మరుసటి రోజు ఉదయాన్నే రవలి తల్లిదండ్రుల్ని, ప్రేమించిన అబ్బాయిని, రవలిని అందరినీ పిలిచి సమావేశపరిచింది. ఆ అబ్బాయి ఎలా నా కూతుర్ని పోషిస్తాడు? ఏం చేసి నా కూతుర్ని కంటికి రెప్పలా చూస్తాడు అంటూ ప్రశ్నించాడు గోపాలం. చందన అబ్బాయితో, చెప్పు, వాళ్ళ నాన్న అడుగుతున్నారుగా, ఏం పెట్టి పోషిస్తావని సమాధానం చెప్పు అంది చందన. నేను చదువుకున్నాను, మంచి ఉద్యోగం చేస్తున్నాను, నన్ను నమ్మండి. పరాయి రాష్ట్రం వాడినైనంత మాత్రాన ఇలా వద్దనకూడదు. మీకు మా ప్రేమ విషయం చెప్పి పెళ్లికి ఒప్పించాలని తాపత్రయపడుతున్నాను. మా తాతగారు చాలా కాలం క్రితం ఆంధ్రాకి వచ్చి సెటిల్ అయ్యారు. మాది కూడా మంచి పరువు గల కుటుంబం. మీరు ప్రతిదానికి పరువు పరువు అంటున్నారు. మీరు చెప్పకుండా చేసుకుంటే మీరేం చేయగలరు? కావున ఈ పెళ్లి చెయ్యండి అన్నాడు. అతని వాదన్ని చందన బలపరిచింది. ఆ మాటలు విన్న గోపాలం సరైనదిగా భావించాడు. కూతురు ధైర్యానికి, కాబోయే అల్లుడి నిజాయితీకి సంతోషపడ్డాడు. అక్కడే వారు తాంబూలాలిచ్చి పుచ్చుకున్నారు. తన్ని ఈ పెళ్లి చేసే విధంగా ఒప్పించినందుకు చందనకు కృతజ్ఞతలు తెలియచేశాడు గోపాలం. చందన కూడా ఎంతో ఆనందపడింది. మరునాడు కాలేజ్ నుంచి వచ్చిన చందనకు ఒక నోటీస్ కనపడింది. దాన్ని తెరిచి చదివిన చందనకు తీరం వరకు పరిగెత్తి పడిపోయిన కెరటంలా అయింది. తల్లిదండ్రుల నిశ్శబ్దం, ఆ వాతావరణం తుఫాను ముందు సూచనలా ఉంది. మౌనం వహించిన చందన శాంతంగానే కనిపిస్తున్నా తన మదిలో రగిలే అగ్ని రగులుతూనే ఉంది. ఆమె తల్లిదండ్రులు జరిగే పరిణామాన్ని ఊహించలేకపోతున్నారు. కానీ మరుసటి రోజున జరిగే తుది నిర్ణయానికి అన్నీ సిద్ధం చేసుకుంది చందన. పల్లెపై వెలుతురు కురిపించే జాబిలి అడవిలో సైతం కురవాలి. అందుకని పున్నమి వెన్నెల కురవక మానదు కదా. పడిలేచిన కెరటం ఉరకలేయక మానదు. అమావాస్యపు నిషీధైనా ఆపలేదు పున్నమి వెన్నెల వెలుగును. అస్తమించు సూర్యుడికది కాబోదు ముగింపు. దక్కనంత మాత్రాన విజయం ముగిసినట్లు కాదు జీవితం. తెల్లారింది. కానీ ఈ సూర్యోదయం ఎన్నడూ ఊహించనిది. సమయం దాటుతుందని గమనించిన చందన చిన్నాను తీసుకొని తల్లిదండ్రులు రామారావు, జానకమ్మలతో కలిసి కోర్టుకు బయలుదేరింది, ఏమాత్రం చెక్కు చెదరని ధైర్యంతో. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.